jogi ramesh ఇక శంకరగిరి మాన్యాలు పట్టుకోవటమే. ఎందుకంటే ఏ వన్ జనార్దన్ రావు రిలీజ్ చేసిన ఆ వీడియో ఫుటేజ్ దగ్గర నుంచి jogi ramesh చుట్టూతానే ఈ నకిలీ మద్యం వ్యవహారం మొత్తం తిరుగుతోంది. ఈరోజు వార్తాపత్రికలతో సైతం jogi ramesh కి ఈ జనార్దన్ రావుకి ఉన్న సంబంధాలను కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ కూడా వార్తలు చాలా వచ్చాయి. దీంతో పాటుగా ఇప్పుడు ఈ నకిలీ మద్యం మీద కొత్తగా వేయబడిన సిట్ కూడా ఈ జనార్దన్ రావు ఇంటికి వెళ్ళి వెరిఫై చేసిన దాంట్లో కానీ, ఆయన సౌత్ ఆఫ్రికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన దగ్గర ఫోన్ కోసం సిట్టు వెతుకులాడినప్పుడు ఆ పాత ఫోన్ అక్కడ దొరకలేదు. అదేమిటంటే ఆఫ్రికాలో ఆ ఫోన్ పోయిందనో, ఎవరో దొంగిలించేశారనో, నేను కొత్త ఫోన్ కొన్నాననో, ఆ ఫోన్ కూడా ఇప్పుడు నా దగ్గర లేదనో, ఇట్లాంటి చాలా సంబంధం లేని వ్యవహారం మొత్తం తయారు చేసుకుని ఆయన ఆఫ్రికా నుంచి వచ్చాడు. ఇక jogi ramesh కి ఈ జనార్దన్ రావుకి ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఇది ప్రజల మధ్యలోంచే బయటకు రావడం మొదలుపెట్టింది. ఎందుకంటే jogi ramesh సోదరుడితోటి ఈ జనార్దన్ రావు నడిపిన ఒక బారు వ్యవహారం, దాంట్లో ఈ జనార్దన్ రావు పార్ట్నర్షిప్ ఉన్న వ్యవహారం కానీ, అసలు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే jogi ramesh ఆయన సోదరుడు, లేకపోతే ఈ జనార్దన్ రావు ఆయన సోదరుడు జగన్మోహన్ రావు వీళ్ళందరూ కలిసి ఈ నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నంలోనే తయారు చేయడానికి ఏర్పాటు చేసుకున్న కొన్ని ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, మిగతావి కావచ్చు, వాటన్నిటి వ్యవహారం కూడా ఒకటొకటిగా బయటకు వస్తుంది. jogi ramesh ఒక పెద్ద గొయ్యి తవ్వి అందులో చంద్రబాబు నాయుడు తొయ్యాలని చూస్తే బొక్క బోర్లా jogi ramesh పడ్డట్టయింది. మరి ఈ వ్యవహారం వైసీపీ పార్టీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియదో గానీ ఒక ఒకనొక సమయంలో ఈ jogi ramesh కేసులకు భయపడి ఆయన టీడీపీ పార్టీ వాళ్ళతోటి అంటకాగుతూ తిరిగిన వ్యవహారాలు కూడా అందరికీ తెలిసిందే. కాకపోతే టీడీపీ కూడా దీని మీద ఘాటుగా స్పందించటం కానీ jogi ramesh తో ఎటువంటి సంబంధాలు లేకుండా అక్కడికక్కడ కట్ చేసి పాడేశారు. ఇక దాంతో తిరిగి ఏమి చేయి పాలుపోలేని పరిస్థితిలో ఇప్పుడు jogi ramesh వైసీపీలోనే ఉంటున్నప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి అయితే ఈయన్ని అనుమానిస్తాడు కదా, అందు కారణానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర మళ్ళీ ప్రాపకం సంపాదించడానికి గతంలో ఇలాగనే ఓ ప్రాపకం సంపాదించి ఒక మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి కత్తులు కర్రలు వేసుకొని వెళ్ళిన jogi ramesh ఈ రోజు ఇది చేయడు అని అంటే నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. దాంతో పాటుగా ఈ బార్ల వ్యవహారం ఏదైతే ఉందో అందు అందులో ఈ jogi ramesh కానీ ఈ జనార్దన్ రావు కానీ సంబంధాలు ఖచ్చితంగా ఉన్నాయి అనేది. jogi ramesh ఆది నుంచి ఫస్ట్ నుంచే ఆయన కళ్ళు బిజినెస్, సారాయి బిజినెస్ చేసుకుని వచ్చిన వాడే. ఇందులో జనార్దన్ రావు కూడా ఆయన కుటుంబ నేపథ్యం వేరే అయినప్పటికీ కూడా ఆయన కూడా విలాసాలకు బాగా అలవాటు పడ్డ మనిషిగా ఆయన కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారంలోకి వచ్చాడు. మామూలుగా బారు పెట్టి దానిపైన వచ్చే లాభాలు ఆర్జించి ఆ తర్వాత ఎక్సైజ్ శాఖలో లంచాలు పెట్టో మరి ఏదో ఏది ఎన్ని చేసినా ఎంత వస్తాయి డబ్బులు. అందుకని నకిలీ మద్యం తయారు చేస్తే పది రూపాయలకి తయారైన దాన్ని వంద రూపాయలకి ఐదు వందల రూపాయల దాకా అమ్ముకునే అవకాశం ఉంది కదా. ఇంత ఇలాంటి వాటన్నిటికీ అలవాటు పడిన వాడు మరి ఇప్పుడు చేయకుండా ఉంటాడా అని అంటే కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కొంచెం పరిస్థితులు మార్పుగా ఉన్నాయి కాబట్టి మెదలకుండా ఊరుకున్నాడు. కానీ jogi ramesh ఆయన తట్టి లేపి మరి ఈయనకి డబ్బు బాగా వస్తుంది అనే నమ్మబలికాడో, లేకపోతే నువ్వు ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి ఆఫ్రికాకి జంప్ అయిపో. నిన్న వాట్సాప్ చాట్ లో కూడా బాగా బయటపడిన అంశం ఏమిటంటే ఆఫ్రికాకి ఎప్పుడు వెళ్తూ ఉన్నావు, ఎందుకంటే గతంలో కూడా ఈ జనార్దన్ రావు ఆఫ్రికా ఇటువైపు అంతా తిరిగి వచ్చేవాడట. అంటే ఇక్కడ యూనిట్ ఏర్పాటు చేసి అందులో పనికి పురమాయించి ఇతను మాత్రం జంప్ అయిపోతే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం jogi ramesh చేస్తాడు. కానీ ప్రభుత్వం అంటే చేతులు ముడుచుకుని కూర్చు ఊరుకుంటుందా? వాళ్ళ దగ్గర సిఐడి ఉంటుంది, మరి ఇక పోలీసులు ఉంటారు, మొత్తం నిగ్గు తేల్చి బయటకు తీస్తారు. ఈ వ్యవహార శైలి మొత్తం చూసుకున్నాక జనార్దన్ రావు కూడా ఒకంత భయం పుట్టింది. ఎందుకంటే ఇంకా ఆదిలోనే ఉంది ఈ ప్రభుత్వం, ఇంకా చాలా ప్రొలాంగ్డ్ గా వెళ్ళాలి, ఎప్పటికైనా పట్టుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక దాంతో పాటుగా ఇప్పుడు ఆఫ్రికాలో ఆయన ఎన్నాళ్ళు ఉంటాడు, ఉంటే jogi ramesh ఆయనకి ఎన్ని సంవత్సరాలు డబ్బులు పంపించగలుగుతాడు, ఇదొక బాధ ఏర్పడింది. దీంతో పాటుగా ఇక ఈ వ్యవహార శైలి ఎప్పటికైనా సరే తన మీదకే ఉండిపోతుంది తప్ప మరి jogi ramesh అయితే తప్పించుకుని తీరుతాడు కదా. అందుకోసమని జనార్దన్ రావు తనంతట తానే తిరిగి ఇండియాకు వచ్చాడు, పోలీసులకు కూడా పట్టుబడ్డాడు. వ్యవహారం మొత్తం చూస్తూ ఉంటే వాట్సాప్ చాట్ లో వచ్చిన దాని ఆధారంగా ఈ రోజున jogi ramesh ఇంటి చుట్టూతా ఉన్న సీసీ కెమెరాలు కూడా బయటకు తీయటం మొదలు పెట్టారు. వాటన్నిటినీ తీస్తే మరి ఈ జనార్దన్ రావు jogi ramesh ఇంటికి వెళ్ళాడా లేదా, ఆయన కలిశాడా లేదా అనేది కూడా తేలిపోయింది అనుకోండి. ఈ నకిలీ మద్యం వ్యవహారం మొత్తం jogi ramesh నెత్తినే చుట్టుకుంటుంది. వెనకటికి ఏదో సామెత చెబుతారు చూడండి, ఎక్కడుంటే తగిలించుకున్నావా అంటే వంకెనుంటే తీసి తగిలించుకున్నాను అన్నట్టు. ఏమి పాలు పోలేని వాడు ఇక కూర్చొని ఏదో ఒకటి చెయ్యాలి కదా అని దీంతో ఈ నకిలీ మద్యం వ్యవహారాన్ని తెరపైకి తీసుకొస్తే ప్రభుత్వాలు మాత్రం చూస్తూ ఊరుకుంటాయా? ఒక ప్రభుత్వంతో తలపట్టం అని అంటే అందులో కొంత గొప్ప ఏదో ఒకటి నీతి నిజాయితీ ఉండాలి. వాళ్ళ మీద ఫైట్ చెయ్యాలి అని అంటే మన వైపు ప్రజలు ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి లేనిపోనివన్నీ వాళ్ళ నెత్తిని పెట్టి ఇదిగో ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది అలా చేస్తుంది అని అంటే ప్రజలు మాత్రం నమ్మే అవకాశాలు ఎన్నుంటాయి చెప్పండి. దీంతో పాటుగా jogi ramesh ఏం చేయదలుచుకున్నాడో దాంట్లో ఆయనే బొక్క బోర్లా పడ్డట్టు అయిపోలేదు.